ముందుగా ఒక బౌల్ తీసుకుని నాలుగు కప్పులు మరమరాలు తీసుకుందాం. మరమరాలు మునిగే వరకు వాటర్ను పోసి ఒకసారి కలిపి ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్ తీసుకుని ఒక కప్పు సూజీ రవ్వ వేసుకుని తగిన వాటర్ పోసుకుని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. తరువాత ఒక మిక్సీ జార్ తీసుకుని నానబెట్టిన మరమరాలను మిక్సీ గిన్నెలో వేసి వాటర్ పోసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న మరమరాల పేస్ట్ని ఒక బౌల్లో తీసుకోవాలి. నానబెట్టుకున్న సూజీ రవ్వను మిక్సీ గిన్నెలో వేసుకుని కొంచెం వాటర్ పోసుకుని మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న సూజీ రవ్వను మరమరాల పేస్ట్లో కలుపుకోవాలి.
Half tea spoon baking soda, salt తగినంత వేసుకుని మిక్స్ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని, ప్యాన్ హీట్ అయిన తర్వాత దోశ వేయాలి. అంతేనండి, వేడి వేడి మరమరాల దోశ రెడీ. సబ్స్క్రైబ్ చేసుకోండి.